రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. పేద ధనిక తేడా లేకుండా దాన ధర్మాలు చేస్తూ సేవా దృక్పథానికి, సహనానికి ప్రతీకగా జరుపుకునే ఈ పండుగ ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలన్నారు. ముస్లిం సోదరులకు బాలినేని శ్రీనివాసరెడ్డి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులు అబద్ధాలు చెప్పి బతుకుతున్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఘాటుగా విమర్శించారు. నగరంలోని బచ్చల బాలయ్య కళ్యాణ మండపంలో ఎస్సీ సెల్ నగర అధ్యక్షుడు పిడమర్తి గోపి అధ్యక్షతన మాదిగల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. నా జీవితంలో కులాన్ని ఎప్పుడూ చూడలేదని, నియోజకవర్గంలోని ప్రజలందరూ నా కుటుంబ సభ్యులే అని బాలినేని పేర్కొన్నారు. ప్రజల కష్టాలు తీర్చడమే నాకు తెలుసన్నారు. మాలా మాదిగల కులస్తులు నాకు రెండు కళ్ళు వంటి వారని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని మాట్లాడతారని, ఒక కులాన్ని పెట్టి ఎప్పుడూ పిలవలేదని గుర్తు చేశారు. మంత్రివర్గంలో హోంమంత్రిగా ఒకసారి మాలకిస్తే మరొకసారి మాదిగలకు ఇచ్చారని గుర్తు చేశారు. రాజకీయాల కోసం కులాలను రెచ్చగొట్టేది చంద్రబాబు అని, జగన్ కాదని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేస్తే దానికి మా మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. ఎన్నికలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ అని మాట్లాడుతున్నాడని, గతంలో బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. పొరపాటున కూడా చంద్రబాబుకు 5 ఏళ్లు మాదిగలు గుర్తుకు రాలేదని అన్నారు. టీడీపీ నాయకులు చేసే ఆరోపణలు ప్రజలు పట్టించుకోవడం లేదని అన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా బాలినేని ఇంట తలుపులు తెరిచే ఉంటాయని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తోడుగా ఉండాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర Madiga corporation chairman Kommuri Kanakarao Madiga, LIDCAP chairman Kakumanu Rajasekhar, Rayapati Ankaiah, corporator Gangavarapu Praveen Kumar, Patra Bangaram, Samuel, James, Punnaiah, నగర మహిళా అధ్యక్షురాలు చింతలగుంట సువర్ణ, మరియమ్మ, సుశీల తదితరులు పాల్గొన్నారు.
సోదర సోదరులు అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ మాదిగ సోదరులందరూ కూడా ఇక్కడ రోజు పిలిచి కార్యక్రమాన్ని పిలిచిన దానికి వచ్చిన దానికి ముందుగా మీ అందరూ కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. జనార్దన్ పక్కన ఒక ముగ్గురు నలుగురు కూర్చొని పక్కన వాళ్ళు మాట్లాడుతారు. వాళ్ళు మాట్లాడతారు కదా, మామూలే కదా. జనార్దన్కి మాట్లాడటం, ఇంకా అబద్ధాలు చెప్పటం మరి అది అలవాటు అయిపోయింది. పట్టాలు ఇస్తే పట్టాలు దొంగ పట్టాలు అంటాం. ఒక్కటి నిజమైన మాట్లాడమని అడుగుతా ఉన్నాం. ఏమైనా ఎప్పుడు అసలు నేను ఎప్పుడు కూడా నువ్వు మాలా లేకపోతే నువ్వు మాదిగా నేను ఎప్పుడు ఎవరిని అడగల, నేను అసలు పట్టించుకోను. ఇద్దరు రెండు కళ్ళు నాకు, అందరూ సమానమే. మరి ఒక్కసారి అడుగుతా ఉన్నా, వాళ్ళని ఎవరైతే మాట్లాడారో వాళ్ళని దాదాపు పక్కన ఉన్నటువంటి వాళ్ళు అడుగుతా ఉన్నా, ఈరోజు ఒంగోలు పార్లమెంట్లో సంబంధించి 2 సీట్లు ఉన్నాయి అసెంబ్లీ సీట్లు ఎస్సీలకి. ఎవరికి ఇచ్చారు? రెండు మాదిగలకే ఇచ్చారు. అంటే ఏంటి? ఇక కనకారావు మాదిగ కార్పొరేషను, రాజశేఖర్ కార్పొరేషను. అసలు వాళ్ళు వచ్చి నన్ను అంటున్నారు, మానవులు వచ్చి ఏం మాకు అన్యాయం చేసామని వాళ్ళు అంటున్నారు. ఇది ఎక్కడ కాదుండు బాగా చెప్పేది నన్ను. ఇద్దరు 2 కార్పొరేషన్లు ఇచ్చారు, 2 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు, మాకు అన్యాయం చేసిన వాళ్ళు అంటుంటే మరి ఏం చెప్పాలి సమాధానం? అది చూడలే మనం. నాయకులు ఉన్నారు, నాయకులకు బట్టి ఇచ్చారు తప్ప కులం చూడలేదని చెప్పి కూడా మాల అనేది మా దగ్గర నేను చూడలే. ఒక్కోసారి అవకాశం బట్టి వస్తారు. ఒక్కోసారి 2 సీట్లు, లాస్ట్ టైము 2 ఎమ్మెల్యే టికెట్లు మాలకు ఇచ్చారు, ఒకటి మాదికి ఇచ్చారు ఉమ్మడి జిల్లాలో. ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో 2 మాదికి ఇచ్చారు, ఒకటి మాదికి ఇచ్చారు. అవకాశం బట్టి క్యాండిడేట్ని బట్టి మారుతూ ఉంటారు. దాన్ని మళ్ళీ ఎంపీ కూడా మాదిగా ఇచ్చారు, బాపట్ల ఎంపీ. మరి ఈరోజు కూడా బాపట్ల ఎంపీ మాదిగా ఇచ్చారు. ఎక్కడ లోటు చేశాం? సిగ్గుండాల వాళ్ళు మాట్లాడేదానికి. ఇప్పుడు ఏదైనా మంచి మాట, నిజాలు మాట్లాడండి, ప్రజలు మోసం చేయొద్దు, నమ్మకంగా మాట్లాడండి. ఓపెన్గా చెప్తా ఉన్నాం, నిజాలు మాట్లాడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరూ కూడా దయచేసి ఏం లేదు, ఎప్పుడు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఫస్ట్ ఎత్తుకోవటమే నా ఎస్సీలు అంటున్నాడు, అంతేగాని నా మాల నా మాదిగ అంటున్నాడా? నా ఎస్సీలు అంటున్నాడు. మరి అది గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటా ఉన్నాం. అందరినీ కూడా రెండు సమానం చూశాడు. ఫస్ట్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ ఎవరికి ఇచ్చాడు? మాలకు సుచరితగా ఇచ్చాడు. మళ్ళీ రెండో విడతలో మార్చి మాదిగ వనితకి ఇచ్చాడు. అంటే ఇద్దరికి సమానం చూస్తున్నారు కదా, అది అందరూ కూడా చేసుకోవాలా? కేవలం రాజకీయం కోసం రెచ్చగొట్టి రాజకీయం చేసే అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎస్, చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గం చేస్తా అని చెప్పి మొదలుపెట్టాడు. నిజంగా ఆయన చేయాలనుకుంటే బీజేపీ ఆయన చేతుల్లో ఉంది ఆ రోజు. ఈయన పక్కకు జరిపితే బీజేపీ పడిపోయేది. మేమి నువ్వు అడ్డం తిరిగి నేను ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే అని చెప్పి ఎందుకు అడ్డం తిరగలేదు అంటే ఊరికి ఓట్లు వేసుకున్న దానికైనా మాదిగలు కేవలం మాదిగలు ఓట్లు వేసుకున్న దానికే చేశాడు తప్ప ప్రేమ ఉందా అని అడుగుతా ఉన్నా. నేను ఒంగోలులో మొన్న ఎలక్షన్ ముందల, ఇప్పుడు ఎలక్షన్ ముందల పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వలేకపోతే నేను ఎలక్షన్లో పోటీ చేయనని చెప్పి పోయి హైదరాబాద్ కూర్చున్నా. ఏ ఆ పని నువ్వు ఎందుకు చేయలేదంటున్నా చంద్రబాబు, నువ్వు ఎందుకు అడగలే? కేవలం ఓట్ల కోసం రాజకీయం చేసే తప్ప వేరేది కాదనేది కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాడు, ఎలక్షన్ టైం మొదలు పెడతాడు. ఇది అలాగే 5 సంవత్సరాలు కనపడరు, మాది కనపడరు 5 సంవత్సరాలు, ఎలక్షన్ కనపడతారు. అది మరి కేవలం అది గుర్తుపెట్టుకోవాలి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మాకు రెండు రెండు కళ్ళు. ఒంగోలు చెప్తున్నాను, మాదికి సంబంధించి కూడా మీకు ఎవరికైనా ఇళ్ల పట్టాలు రాని వాళ్ళు ఉంటే పెట్టుకోండి, ఖచ్చితంగా నేను ఇస్తాను, అందరూ కూడా ఇల్లు కట్టించి ఇస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా న్యాయం చేశాను, నా దగ్గరికి వచ్చిన సహాయం చేశాను తప్ప ఎవరికైతే అన్యాయం చేయలేదు. అసలు నేను అడగను కూడా, ఏందయ్యా నువ్వు మాలనా నువ్వు మాదిగా, ఆ మాటే నాకు నా నోట్లో రాదు. సమానంగా చూస్తాను తప్ప వేరే లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏదైనా కానీ మీ అందరి ఆశీస్సులతోటి పరపర మీ అందరి ఆశీస్సులతోటి రేపు మళ్ళా గెలిపించి నన్ను సిక్సర్ కొట్టిస్తే మీ రుణాన్ని తెచ్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మరి మీరందరూ కూడా నా కుటుంబమే అనుకుంటాను. మీ ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను నా వంతు నేను చేయగలిగిన సహాయం తప్పకుండా చేస్తాను తప్ప ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేది లేదు తెలియజేసుకుంటాను. మొన్న అన్నాడు సీఎం గారు, మన మీటింగ్లో మీరు చూశారు లేదో, ఎవరిని అన్నా నన్ను ఒక్కరిని అన్నాడు, పేదల కోసం వాసు కష్టపడతాడని. ఒక ముఖ్యమంత్రి అన్నాడంటే ఆయనకి ఎన్ని రిపోర్ట్లు ఉంటాయో మీరు అర్థం చేసుకోవాలా. నాకున్న ఏందో ఆయనకు తెలుసు, దాంట్లో నాకున్న పరిధిలో నేను అంత సాయం చేస్తున్నాను అనేది ఆయన ఉద్దేశం. ఖచ్చితంగా ఆ దేవుడు దయ ఉంటే తప్పకుండా నా వంతు నేను ఎవరికైనా చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా మీ ఆశీస్సుతో గెలిస్తే తప్పకుండా మరొకసారి చెప్తున్నా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మీరు ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చినందుకు మీ అందరూ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వర్గీకరణ సాధించాలంటే కూటమికి మద్దతు ఇవ్వాలా? ఈ 30 ఏళ్ళ నుంచి జరుగుతున్నటువంటి తంతుది మాదిగ జాతిని ఆ పార్టీలకి తాకట్టు పెట్టి ప్యాకేజీలు తీసుకోవడం తప్పితే ఈ జాతి బాగుపడింది లేదా ఈ జాతి ప్రయోజనాలు ఏమైనా కాపాడింటే మీరే చెప్పండి. ఉంటే చెప్పాలి, ఏ ప్రయోజనాలు కాపాడారు? ఒక వర్గీకరణ అంశాన్ని అడ్డం పెట్టుకొని మనం అందరినీ కూడా ఎన్నికలకు ఒకసారి తాకట్టు పెడతా ఉంటే చూస్తూ ఊరుకోవాలా? మనం ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితులు లేవా? మనం చదువుకోలేదా? లేదంటే రాజకీయాలు మనకి తెలియయా? ఒక్కసారి అందరు గమనించాలా వాళ్ళ మాటలు. ఎందుకు అప్పుడు అలా మాట్లాడారు, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు? 14 ఎన్నికల్లో ఎందుకు మద్దతు ఇచ్చారు? 19 ఎన్నికల్లో ఎందుకు నోటాకి వెళ్ళున్నారు? మళ్ళీ 24 ఎన్నికల్లో మళ్ళీ ఎందుకు ఆ మూడు పార్టీలకు మద్దతు ఇవ్వాలి అని మనం అంటున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలా. ఇవన్నీ కేవలం ఆర్థిక సంబంధించినటువంటి లావాదేవీలు తప్పితే మాదిగ జాతి ప్రయోజనాలు ఏమాత్రము లేవు, లేవు, లేవు అనేటువంటి మాట నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను.